మేడమీద హాల్లో కూర్చున్నారందరూ. ఏమంటారు యుగంధర్? అడిగాడు సత్యనారాయణరావు. యుగంధర్ సిగరెట్ వెలిగించి, ఇంట్లో విచిత్రాలు కొన్ని జరుగుతున్నమాట నిజమే. దెయ్యాలని, దెయ్యాలు చేస్తున్న పనుల్ని మీరందరూ చూశారు కానీ అని ఆగాడు. ఏంటి కానీ? అడిగాడు సత్యనారాయణరావు. ఇంకా కొంత పరిశోధన చెయ్యాలనుంది నాకు. ఇప్పటి వరకు జరిగిన సంఘటనలను బట్టి ఈ ఇంట్లో దెయ్యాలు ఎవరికీ హాని చేసేటటువంటిగా లేవు. అంతేకాదు, ఎముకల గూళ్ళు, భయంకరమైన రూపాలు, వెక్కి వెక్కి ఏడుస్తున్న చిన్న పిల్ల ఇన్స్పెక్టర్కి కనిపించినట్టు నాకు కనిపించలేదు. నేను ఇంకా ఇక్కడ ఒకటి రెండు రోజులు ఉండదలుచుకున్నాను. మీకందరికీ అని ఇన్స్పెక్టర్ వైపు చూసి నవ్వి, మీకు కూడా దెయ్యాలు ఉన్నాయన్న నమ్మకం కుదిరింది కనుక మీరందరూ ఇక్కడ ఉండడం అనవసరం, వెళ్ళిపోవచ్చు అన్నాడు. నోనో, నాకేమీ నమ్మకం లేదు. నా కళ్ళతో నేను చూస్తే కానీ నమ్మను అన్నాడు భూషణ్. ఆ తర్వాత తీవ్రమైన చర్చ ప్రారంభమైంది. ఆడవాళ్లు ఇళ్లకు వెళ్లడం మంచిదని కొందరన్నారు. అక్కడ ఇంకా కొన్ని రోజులుండడానికి ఎవరికి వాళ్ళు వాళ్ళ కారణాలు చెప్పారు. వాళ్ళు చెప్పిన కారణాలు సబబుగా ఉన్నా లేకపోయినా ఎవరినీ వెళ్ళిపోమని యుగంధర్ శాసించలేదు. గోపాలరావు గారు, పూర్వం ఎప్పుడో ఈ ఇంట్లో పనిచేసిన వాళ్ళు ఇక్కడెక్కడో ఉన్నారని, ఈ ఇంటిని గురించి వాళ్ళేదో చెప్పారని అన్నారే, వాళ్ళని కలుసుకునొద్దాం, వస్తారా? అడిగాడు యుగంధర్. ఓఎస్, పదండి అన్నాడు గోపాలరావు. నేను వస్తాను అన్నాడు రాజు. ఇన్స్పెక్టర్, నేను తిరిగొచ్చేంతవరకు మీరు ఇన్ఛార్జ్ అని చెప్పి యుగంధర్ రాజుతోనూ గోపాలరావుతోనూ బయలుదేరాడు. రత్నప్రభ బాల్కనీలోకి వెళ్లి నిల్చుంది. ఆమె వెనకే భూషణ్ వెళ్ళి రత్న అని పిలిచాడు ఆప్యాయంగా. ఏంటి? నా ఉత్తరానికి జవాబు. వద్దు, అలాంటి ఆలోచన మానుకో. నువ్వంటే నాకిష్టమే, అటువంటి ఇష్టం లేదు. ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ అంది రత్నప్రభ. భూషణ్ మొహం ఎర్రనైంది. కారణం? అడిగాడు. అబ్బబ్బా, వీటికి కారణాలుండవు. నీ విషయంలో నాలో అటువంటి అనుభూతి కలగలేదు అంతే. రత్న, నేను నీకోసం నా తెలుసు, నీ ప్రాణాన్నైనా ఇస్తానంటావు. వద్దు, నిష్కర్షగా నీకిలా చెప్పకుండా నిన్ను కొంతకాలం మభ్యపెట్టచ్చు. కానీ నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక చెప్పేశాను. నాకు తెలుసు నువ్వెందుకిలా అంటున్నావో. నీకు ఆ రాజంటే నీకు అనవసరం ఆ విషయం అనేసి చకచకా తన గదిలోకి వెళ్ళిపోయింది రత్నప్రభ. దూరాన్నుంచి వీళ్ళిద్దరినీ చూస్తున్న పంకజం వాళ్ల ముఖ కవళికలను బట్టి వాళ్ల సంభాషణ సారాంశాన్ని గ్రహించగలిగింది. చిరుమంటలతో ఆమె కళ్ళు జిగేలుమన్నాయి. గేటు మూసేసింది సార్ అన్నాడు రాజు. మూసుకోకుండా అంత గట్టిగా బిగించినా ఎలా మూసుకుంది అని యుగంధర్ కారు దిగి గేటు దగ్గరకు వెళ్లి ఒక రెక్క గట్టిగా లాగాడు. కీచుమంటూ తెరుచుకుంది. తను రాజు కలిసి బిగించిన ఇనప చట్రాల్ని పరీక్ష చేశాడు. యుగంధర్ వెనకే నిలబడున్న రాజు, ఈ గేటు మూసింది దెయ్యం కాదు అన్నాడు. యుగంధర్ తల ఊపాడు. దెయ్యం కాదని మనిషి చేశాడని ఎలా నిశ్చయించారు? అడిగాడు గోపాలరావు. Common sense. ఈ చట్రం ఊడదీయడానికి దెయ్యానికి స్క్రూ డ్రైవరు, సుత్తి అవసరం ఉండదు.
స్క్రూ డ్రైవర్తో మేకుల్ని ఊడదీసినట్లు, సుత్తితో కొట్టి చక్రాన్ని లాగేసినట్లు నిదర్శనాలున్నాయి అంటూ రాజు గోపాలరావుకి ఆ నిదర్శనాలు చూపించాడు. మనం తెరిచిపెట్టిన గేటుని ఎవరు మూసుంటారు? అడిగాడు గోపాలరావు. ఎవరు అనే కాదు, ఎందుకనే ప్రశ్న కూడా ఉంది. మనం తిరిగొచ్చిన తర్వాత తెలుసుకోవాలి అన్నాడు యుగంధర్. మళ్లీ కారెక్కారు. గోపాలరావు ఎటు వెళ్లాలో చెబుతుంటే రాజు డ్రైవ్ చేశాడు. రెండు మైళ్లు వెళ్ళిన తర్వాత ఒక చిన్న పెంకుటింటి ముందు కారు ఆపమన్నాడు గోపాలరావు. అరుగు మీద ఒక వృద్ధుడు కూర్చునున్నాడు. నేను జ్ఞాపకం ఉన్నానా? వీళ్ళు నా స్నేహితులు. ఆ ఇంటిని గురించి మీతో మాట్లాడడానికి వచ్చారు అన్నాడు గోపాలరావు. ఆ ముసలతను యుగంధర్ని రాజుని పరీక్షగా చూసి ఏం మాట్లాడాలి అడిగాడు. పూర్వం ఎప్పుడో మీరు ఆ ఇంట్లో పనిచేశారటగా అడిగాడు యుగంధర్ తల ఊపాడతను. ఆ ఇంటి యజమాని, అతని బంధువులు అందరూ దాదాపు నెల రోజులు తిరగకుండా చనిపోయారని చెప్పారట. ఎవరు ఏ విధంగా చనిపోయింది తెలుసుకోవాలనుంది అన్నాడు యుగంధర్. అంతా వివరంగా చెప్పాలంటే చాలాసేపు పడుతుంది అన్నాడు ఆ వృద్ధుడు. మాకేమీ తొందర పనిలేదు, మీకు తీరుకుంటే దయచేసి చెప్పండి అన్నాడు గోపాలరావు. అయితే కూర్చోండి అని చుట్ట వెలిగించి చెప్పడం ప్రారంభించాడతను. పాత పత్రికలు రెండు అరగంటసేపు తిరిగేసి విసుగెత్తి తోచక రత్నప్రభ గదిలోంచి బయటకు వెళ్ళింది. రాజు, యుగంధర్, గోపాలరావు బయటకు వెళ్లారని ఇంకా రాలేదని తెలుసు. ఒంటిగా ఆ ఇంట్లో తిరగడం ఇష్టం లేదు. దెయ్యాల భయం వల్ల కాదు, భూషణ్ జిడ్డులా పట్టుకుంటాడని. భూషణ్ గది తలుపు తెరిచే ఉంది. లోపలికి తొంగి చూసింది. ఏదో రాసుకుంటున్నాడు. బహుశా తనకింకో ప్రేమలేఖ రాస్తున్నాడేమో. నవ్వుకుని చప్పుడు చేయకుండా అతని గది ముందు నుంచి వెళ్ళిపోయింది. బాల్కనీలోకి వెళ్లి నుంచుని ఆకాశం వైపు చెట్ల వైపు చూస్తోంది. ప్రయత్నించకుండానే మనసు దెయ్యాల గురించి ఆలోచిస్తోంది. మనుషులు చచ్చిపోయిన తర్వాత దెయ్యాలై మళ్లీ భూమి మీదకి రాగలరా? వచ్చి బతుకున్న వాళ్ళకి హాని చేయగలరా? హాని చేయగలిగిన శక్తి ఉంటే మంచి చేయగల శక్తి ఉండుండాలి. అయితే తన చిన్నప్పుడే పోయిన తన తల్లి తండ్రి ఎందుకు తనకి ఏదో ఒక రూపంలో కనిపించలేదు? తనకి టైఫాయిడ్ వచ్చినప్పుడు తన తల్లి ఎందుకు రాలేదు? ఆలోచిస్తూ అరగంటసేపు అక్కడే నిలబడింది. రత్నప్రభగారు అన్న పిలుపు వినబడగానే ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. సార్జెంటు శివం కనిపించాడు. ఏంటి, మీరు రింగ్ టెన్నిస్ ఆడతారా? రింగ్ టెన్నిసా? అవును, ఇన్స్పెక్టర్ గారు అడగమన్నారు. ఆ విషయం ఇన్స్పెక్టర్ గారికి ఎందుకు? సాయంకాలం అయింది, చల్లబడింది. నలుగురం కాసేపు రింగు టెన్నిస్ ఆడదామని ఇన్స్పెక్టర్ నెట్ట కట్టించారు. అలాగా, ఇప్పుడు ఆడ్డానికా? సరే, చీర మార్చుకుని వస్తాను అంటూ తన గదివైపు వెళ్ళింది.
సార్జెంట్ అక్కడే నిల్చునున్నాడు. దెయ్యాలు ఎప్పుడు కనిపిస్తాయా అని కాచుకుని కూర్చోకుండా తోచడానికి ఇన్స్పెక్టర్ మంచి ఏర్పాటు చేశారు అనుకుంటూ రత్నప్రభ తన పెట్టె తెరిచింది. నిర్ఘాంతపోయి పెట్టెనే చూస్తోంది. నిమిషం పాటు అలా పెట్టెను చూసి కెవ్వున కేక పెట్టింది. సార్జెంటు శివం ఆ కేక విని పరిగెత్తాడు రత్నప్రభ గదివైపు. గది తలుపు తెరిచే ఉంది. తోలుపెట్టె బల్ల మీదుంది. పెట్టె ముందు నిల్చుని మొహం మీద చేతులు పెట్టుకుని రత్నప్రభ వెర్రిగా కేకలు పెడుతోంది. ఏంటండి, ఏమైంది అంటూ సార్జెంటు దగ్గరగా వెళ్లి పెట్టెవైపు చూశాడు. పెట్టెలో బట్టలు లేవు, కాగితాలు లేవు, పౌడర్ డబ్బాలు లేవు. పెట్టెలో చేతి ఎముకలు రెండు, ఒక పుర్రె ఉన్నాయి. అంతేకాదు, ఎర్రగా తడిగా జిగటగా ఆ ఎముకల మీద రక్తం. భయపడకండి ప్లీజ్, అరవడం మానండి అన్నాడు సార్జెంట్. రత్నప్రభకి ధైర్యం వచ్చింది. చేతులు మొహానికి అడ్డు తీసేసి సార్జెంటును చూసి, ఏంటిది, ఎలా వచ్చాయి, నా సామాన్లు ఏమయ్యాయి అంది. ఆవేశపడకండి, విచారిద్దాం అని సార్జెంటు ఎడంచేయి చూపుడు వేలు పెట్టి రక్తంలా ఉన్నదాన్ని ముట్టుకున్నాడు. మీరిక్కడే ఉండండి, నేను ఇన్స్పెక్టర్ని పిలుస్తాను అని గదిలోంచి బయటకు వెళ్ళాడు. రత్నప్రభ సార్జెంటు వెనకే వెళ్ళింది. బాల్కనీలోంచి సార్జెంటు ఇన్స్పెక్టర్ని కేకేశాడు. ఇన్స్పెక్టర్ భూషణ్ మేడ మీదకు వచ్చారు. సత్యనారాయణరావు పంకజం కిందే ఉండిపోయారు. రత్నప్రభ గదిలోకి వెళ్ళిన తర్వాత ఇన్స్పెక్టర్ తోలుపెట్టిని జాగ్రత్తగా పరీక్ష చేసి, ఏమమ్మా, మీరు ఈ పెట్టెకి తాళం వేయలేదా అడిగాడు. లేదు, ఇంట్లో దొంగలు ఎవరున్నారు? అంతేకాక బట్టలు తప్ప నా దగ్గర ఖరీదైనవి ఏమీ లేవు. ఇది దెయ్యం చేసిన పని కాదు, ఎవరో మనిషి చేసిన పనే అన్నాడు ఇన్స్పెక్టర్. ఆ విషయం ఎలా నిర్ణయించారు సార్? సార్జెంటు ప్రశ్న. ఇన్స్పెక్టర్ సార్జెంటుని ఉరుము చూసి, ఎలాగో నిర్ణయించాను, నీకంత వివరంగా చెప్పాలా? మేము మీ బట్టల విషయం దర్యాప్తు చేస్తాం, మీరు కిందకు వెళ్ళి ఈ విషయం మర్చిపోయి రింగ్ టెన్నిస్ ఆడుకోండి అన్నాడు ఇన్స్పెక్టర్ రత్నప్రభతో. నా బట్టలన్నీ పోయాయి, నన్ను వెళ్ళి చీకు చింత లేకుండా ఆడుకోమంటే ఎట్లా ఆడుకోను? మీరిక్కడుండి చేయగలిగిందేమీ లేదు, ప్లీజ్ వెళ్ళండి అన్నాడు ఇన్స్పెక్టర్ కాస్త అధికారంగా. రత్నప్రభ వెళ్ళిపోయింది. ఈ పని దెయ్యం చేయలేదని ఎవడో మనిషే చేశాడని ఎందుకన్నానో ఇప్పుడు చెబుతాను. ఇలారా సార్జెంట్, బల్ల మీద వలయాకారంలో ఉన్న ఈ ఎర్రని మరక చూడు, దీన్ని చూస్తే నీకేం తెలుస్తుంది? ఈ మరక కూడా రక్తమేనని. అవును, రక్తమే. బల్ల మీద ఇలా ఈ ఆకారంలో మరక ఎందుకుంది? సార్జెంటు జవాబు చెప్పలేదు. ఆలోచిస్తూ నిలబడ్డాడు. సీసా మరకిది అన్నాడు ఇన్స్పెక్టర్ గర్వంగా. అవును సార్. రక్తం సీసాలో పోసుకుని తీసుకొచ్చి పెట్టెలో కొంత వలకపోసి పెట్టె మూయడానికో ఇంకెందుకో సీసా బల్ల మీద పెట్టడం జరిగింది. అప్పుడు బల్ల మీద వలయాకారంలో ఈ ఎర్రని మరక ఏర్పడింది. దెయ్యం ఈ పెట్టెలో రక్తం వలకబోయదలుచుకుంటే దెయ్యానికి సీసా ఎందుకు అన్నాడు ఇన్స్పెక్టర్.
నిజమేననుకోండి, కానీ మనిషి అయితే అతనికింత రక్తము, ఈ ఎముకలు ఎక్కడ దొరుకుతాయి? బావుంది నీ వాదన. మనిషికి ఎముకలు రక్తము దొరకవన్నమాట, దెయ్యాలకే దొరుకుతాయా అని నేలని పరీక్ష చేసి అడుగుజాడలు లేవు. ఈ ఇంట్లో ఉన్న ఏడుగురిలో మనిద్దరం ఈ పని చేసి ఉండం కనుక మిగతా ఐదుగురిని, పంకజాన్ని, సత్యనారాయణరావుని, భూషణ్ణి, రంగలక్ష్మిని, లోకనాథాన్ని అనుమానించాలి. యుగంధర్, రాజు, గోపాలరావు వెళ్లిపోయిన కాసేపటికి రత్నప్రభ తన గదిలోకి వెళ్ళింది. అరగంట తర్వాత తన గదిలోంచి బయటకొచ్చి ఓ పావుగంట బాల్కనీలో నుంచుంది. ఆ పావుగంటలో ఈ పని జరుగుండాలి కనుక మనం వాళ్ళందరి గదిలో సోదా చేయడం మంచిది అన్నాడు ఇన్స్పెక్టర్. ఓ చిన్న సందేహం సార్. ఏంటది? రత్నప్రభ ఆఖరిసారి ఎప్పుడు పెట్టి తెరిచి చూసిందో తెలుసుకుంటే మంచిది కదూ. అడగచ్చు. తర్వాత మనం గోపాలరావు గది కూడా చూద్దాం. ఆ సీసా గదిలో దాచుకుంటారా ఈ పని చేసిన వాళ్ళు? అడిగాడు సార్జెంట్. వెతికితే సరి, ఎక్కడ దాచింది తెలుస్తుంది. అయితే ఇల్లంతా వెతకాలి. వెతుకుదాం పద. దానికన్నా ఈ ఎముకలు, ఈ రక్తం ఆ మనిషికి ఎలా వచ్చాయని ఆరా తీస్తే సులభం కదా. ఈ రక్తం మనిషి రక్తం అయ్యుండదు. ఇక ఎముకల విషయమా? ఈ తోటలో ఎముకలు ఉండుంటాయి. నేను తోటంతా తిరిగాను, నాకెక్కడా మనిషి ఎముకలు కనిపించలేదు అన్నాడు సార్జెంట్. ఇన్స్పెక్టర్కి కోపం వచ్చింది. అయితే ఏమంటావ్, ఈ పని దెయ్యం చేసిందేనంటావా అడిగాడు. లేదు సార్, ఊరికినే చర్చిస్తున్నాను. అయితే సరే అని ఇన్స్పెక్టర్ గదిలోంచి బయటికి వెళ్ళాడు. ఈ పెట్టి సార్? అక్కడే ఉండని. గదికి తాళం వెయ్యొద్దా? వెయ్యి. రత్నప్రభ గదికి తాళం వేశాడు సార్జెంట్. ఇన్స్పెక్టరు, సార్జెంటు పక్కనున్న పంకజం గదిలోకి వెళ్లారు. జాగ్రత్తగా పరీక్షించారు. పంకజాన్ని అనుమానించేందుకు ఆధారం ఏమీ లేదు. తర్వాత భూషణ్ గది చూశారు. అక్కడి నుంచి హాల్లోకి వెళ్లి గోపాలరావు, సత్యనారాయణరావు గదులు పరీక్ష చేశారు. ఇక కిందకు వెళ్ళి వెతుకుదాం అన్నాడు ఇన్స్పెక్టర్. సీసా ఒకటే కాదు, రత్నప్రభ బట్టలు కూడా ఎక్కడో దాచి ఉండాలి అన్నాడు సార్జెంటు మెట్లు దిగుతూ. వాళ్లు హాల్లోకి వెళ్లేటప్పటికీ క్లెజర్ కారు పోర్టుకోలో ఆగింది. కారు చూడగానే రత్నప్రభ పరిగెత్తుకుని వెళ్ళి, రాజు రాజు, నా పెట్టెలో బట్టలు మాయమయ్యాయి అని జరిగింది చెప్పింది. యుగంధర్ ఇన్స్పెక్టర్ని ప్రశ్నార్థకంగా చూశాడు. ఇన్స్పెక్టర్ యుగంధర్ దగ్గరికి వెళ్లి తన అభిప్రాయం చెప్పాడు. అవును, దెయ్యమే అయ్యుంటే మీరన్నట్లు రక్తం తీసుకురావడానికి సీసా అవసరం లేదు. రత్నప్రభని భయపెట్టడానికో తమాషాకో ఆమె మీద ద్వేషం ఉండో ఎవరో చేశారు. కనుక్కోవడం కష్టం కాదనుకుంటాను అన్నాడు యుగంధర్. పైన గదులన్నీ వెతికాం అన్నాడు సార్జెంట్. నేను రాజు రత్నప్రభ గదిలో ఆ పెట్టె చూసొస్తాం అని చెప్పి యుగంధర్ సార్జెంట్ దగ్గర తాళం చెవి తీసుకుని పైకి వెళ్ళాడు.
యుగంధర్ జాగ్రత్తగా పెట్టి తెరిచాడు. రెండు నిమిషాలు పెట్టెలో ఉన్న ఎముకల్ని రక్తాన్ని పరీక్ష చేసి, ఇంత రక్తం ఎలా దొరికిందో అన్నాడు రాజుతో. ఏ కుక్క పిల్లనో పిల్లి పిల్లనో చంపి తెచ్చి ఉండాలి. రత్నప్రభని భయపెట్టడానికి అకారణంగా ఒక కుక్క పిల్లని చంపగలిగే మనిషి ఇంకొంచెం బలమైన కారణం ఉంటే మనిషిని కూడా చంపేందుకు సిద్ధపడచ్చు. చాలా డేంజర్ మనిషి అన్నాడు యుగంధర్. ఇద్దరూ ఆ గదిలోంచి బయటకొచ్చారు. అందర్నీ హాల్లో సమావేశం అవమని చెప్పు, మాట్లాడాలి అన్నాడు యుగంధర్. పది నిమిషాల్లో అందరూ హాల్లోకొచ్చారు. రంగలక్ష్మి, లోకనాథన్ తలుపు దగ్గర నిల్చునున్నారు. అందర్నీ కూర్చోమని చెప్పి కూర్చున్న తర్వాత రత్నప్రభ పెట్టెలో ఉన్న బట్టలన్నీ మాయమయ్యాయి. వాటి బదులు ఎముకలు రక్తం ఉన్నాయి పెట్టులో అన్నాడు యుగంధర్. అమ్మ బాబోయ్ అరిచింది పంకజం. గుడ్ గాడ్ అన్నాడు భూషణ్. అమ్మో అన్నాడు గోపాలరావు. ఈ పని దెయ్యం చేయలేదని మనిషి చేసుండాలని నిశ్చయించాం. ఈ ఇంట్లో ఉన్న మనుషుల్లో ఒకరంటే మనలో ఒకరు చేసుండాలి. అందరూ యుగంధర్ని చూస్తున్నారు. రత్నప్రభని జడిపించడానికి ఈ పని ఎవరైనా చేసుంటే దయచేసి చెప్పవలసిందిగా కోరుతున్నాం అన్నాడు యుగంధర్. ఎవరూ మాట్లాడలేదు. ఆ ఎముకలు ఎక్కడి నుంచి వచ్చాయి, పెట్టెలో బట్టలు ఎక్కడున్నాయి అనేదానికన్నా ముఖ్యమైన ప్రశ్న ఆ రక్తం ఎలా వచ్చింది అనేది. ఏ పిల్లినో కుక్కనో చంపి ఆ రక్తం తెచ్చుండాలని రాజు అంటున్నాడు. అంత క్రూరమైన పని చేయకుండానే ఆ రక్తం ఎలాగో తెచ్చుండొచ్చు. ఆఖరిసారి అడుగుతున్నాను, ఈ పని చేసిన మనిషి తాను చేశానని ఒప్పుకోవలసింది. అప్పటికీ ఎవరూ మాట్లాడలేదు. అందరూ యుగంధర్ని చూస్తున్నారు. ఆల్రైట్ ఇన్స్పెక్టర్, దొంగతనం చేసిన నేరానికి రత్నప్రభ నుంచి కంప్లైంట్ తీసుకోండి అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ తల ఊపాడు. లాయర్ సత్యనారాయణరావు చిన్నగా దగ్గాడు. మనమిక ఈ నుంచి బయలుదేరి వెళ్ళిపోవడం మంచిది కదూ అన్నాడు. ఎలా వెళతాం? ఇన్స్పెక్టర్ దర్యాప్తు పూర్తి కావాలి. అంతవరకు అందరం అనుమానితులమేగా అన్నాడు యుగంధర్. అయితే దర్యాప్తు త్వరగా పూర్తి చేయండి అన్నాడు సత్యనారాయణరావు. ఒక సలహా అంది పంకజం. యుగంధర్ ఆమె వైపు చూశాడు. ఎవరో మనలో ఒకరు రత్నప్రభ బట్టలు అపహరించారనుకుందాం, ఒకళ్లేగా దొంగ. యుగంధర్ తల ఊపాడు. ఇన్స్పెక్టర్ దొంగని పట్టుకునేంతవరకు అందరం నిర్దోషులమేగా. యుగంధర్ అవునన్నాడు. దొంగ ఎవరో తెలిసేటంతవరకు మనం ఒకళ్ళని ఒకళ్ళు అనుమానించకుండా స్నేహంగా ఉండడం వివేకమైన పని కదూ. అవును, మనం ఎవరము ఎవర్ని అనుమానించవలసిన అవసరం లేదు. అనుమానించడం, దర్యాప్తు చేయడం ఇన్స్పెక్టర్ చేస్తారు. మీరు వెళ్ళొచ్చిన పనేమైంది? అతన్ని కలుసుకున్నారా? ఏం చెప్పాడు? అడిగింది పంకజం. కొత్త విషయాలు ఏమీ చెప్పలేదు. గోపాలరావు మనకి నిన్న చెప్పిన విషయాలే చెప్పాడు. ఏదీ వివరంగా చెప్పలేదు అన్నాడు యుగంధర్. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళంతా నెల రోజులు తిరిగేలోపు చచ్చిపోవడం నిజమేనా? అడిగాడు ఇన్స్పెక్టర్. ఆ, అతని మాటలు మనం నమ్మితే నిజమే అనుకోవాలి. అతని మాటలు నమ్మకపోవడానికి కారణం లేదు అన్నాడు యుగంధర్.
నేను వెళ్ళొచ్చా? పొయ్యి మీద గిన్నె పెట్టొచ్చాను అంది రంగలక్ష్మి. ఆ, నువ్వు వెళ్ళొచ్చు లోకనాథన్ అన్నాడు ఇన్స్పెక్టర్. అప్పుడే చీకటి పడుతోంది. ఇన్స్పెక్టరు సార్జెంటు లేచి వంటింటి వైపు వెళ్ళిపోయారు. తతిమా వాళ్లంతా అక్కడే హాల్లో కూర్చున్నారు. మగవాళ్లందరూ సిగరెట్లు వెలిగించారు. ఎవరూ మాట్లాడడం లేదు. ఎవరి ఆలోచనల్లో వాళ్లున్నారు. అంతలో దూరాన ఎవరో విరగబడి నవ్వినట్లు వినిపించింది. చాలా బిగ్గరగా నవ్వుతున్నారు. ఆ నవ్వుతోంది ఒకరో ఇద్దరో చెప్పడం కష్టం. ఎవరు? అడిగింది రత్నప్రభ. ఇన్స్పెక్టరు సార్జెంటు వంటింటి వైపు వెళ్లారు అన్నాడు రాజు. భూషణ్ లేచొచ్చి ఎలక్ట్రిక్ స్విచ్ నొక్కాడు. దీపాలు వెలిగాయి. ఆ నవ్వు ఇంకా వినబడుతోంది. తెరలు తెరలుగా పొంగి పొంగి వస్తున్న నవ్వు, గొంతు చించుకున్న నవ్వు. యుగంధర్, రాజు లేచి మెట్లవైపు వెళుతున్నారు. రాజు వద్దు, వెళ్ళొద్దు అంది రత్నప్రభ. రాజు చిన్నగా నవ్వి యుగంధర్ వెనకే మెట్లెక్కాడు. నేను వెళుతున్నాను అని భూషణ్ లేచాడు. అతన్ని వెళ్ళొద్దని రత్నప్రభ కాని అతని చెల్లెలు పంకజం కాని చెప్పలేదు. ముగ్గురూ చప్పుడు చేయకుండా మెట్లెక్కారు. నవ్వు దగ్గరగా వినిపిస్తోంది. హాల్లోంచే అయ్యుండాలనుకుని యుగంధర్ హాలు తలుపు ఒక్క తోపు తోశాడు. నవ్వు ఆగిపోయింది. హాల్లో ఎవరూ లేరు. రాజు, యుగంధర్ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. నేను పొరబడలేదు కదా, ఈ గదిలోంచే నవ్వు వినిపించింది అడిగాడు యుగంధర్. రాజు తల ఊపాడు. భూషణ్ ఏదో అనడానికి గొంతు సవరించుకుంటుండగా మళ్లీ నవ్వు వినిపించింది. నవ్వు వినిపించిన వైపు ముగ్గురు పరిగెత్తారు. బాల్కనీ దాటి నడవలోకి వెళ్లారు. యుగంధర్ గదిలోంచి నవ్వు వినిపిస్తోంది. యుగంధర్ తలుపు తోశాడు. గదిలో వస్తువులన్నీ అలాగే ఉన్నాయి. నవ్వు వినిపించడం లేదు. ఎవరూ లేరక్కడ. యుగంధర్ గది మధ్య నిలబడ్డాడు. రాజు, భూషణ్ తలుపు దగ్గరే నిల్చునున్నారు. మళ్లీ నవ్వు దగ్గర్నుంచి పెద్దగా వినిపించింది. రాజు, భూషణ్ పరిగెత్తారు డాబా మీదకి. యుగంధర్ గదిలోంచి బయటకొచ్చి నడవాలో నిల్చునున్నాడు. రాజు, భూషణ్ల అడుగుల చప్పుడు వినిపిస్తోంది. అవతల డాబా ఉంది అంతే. అందుకనే యుగంధర్ నడవాలో నిలబడ్డాడు, తను వాళ్ల వెనకాల వెళ్లకుండా. నవ్వింకా వినబడుతోంది డాబా మీద నుంచి. రెండు నిమిషాలు గడిచాయి. నవ్వు ఆగిపోయింది. యుగంధర్ కాచుకున్నాడు రాజు, భూషణ్ తిరిగొస్తారని. ఐదు నిమిషాలు గడిచాయి. రాజు, భూషణ్ తిరిగి రాలేదు. రాజు కేకేశాడు యుగంధర్. జవాబు లేదు. భూషణ్ పిలిచాడు. భూషణ్ కూడా పలకలేదు. యుగంధర్ డాబా మీదకి పరిగెత్తాడు. చీకటిగా ఉంది. దీపం లేదు. చీకట్లో డాబా అంతా కలియి చూశాడు. పిట్టగోడ దగ్గర ఎవరో పడుండడం అస్పష్టంగా కనిపించింది. అటు పరిగెత్తాడు. ఆ పడున్న మనిషి భూషణ్. భూషణ్, ఏమైంది అడిగాడు భూషణ్ చేయి పట్టుకుని నాడి చూస్తూ. భూషణ్ మూలుగుతున్నాడు. జవాబు లేదు. యుగంధర్ డాబా పరీక్షగా చూశాడు. చాలా పెద్ద డాబా అది. చీకటిగా ఉంది. జేబులో టార్చిలైట్ లేదు.
అవతల దూరంగా నేలమీద అస్పష్టంగా ఓ ఆకారం కనిపించింది. యుగంధర్ అక్కడికి పరిగెత్తాడు. నేలమీద పడున్న రాజును చూసి రాజు రాజు అని రాజు ఒళ్ళు ముట్టుకున్నాడు. వెచ్చగా ఉంది. చీకట్లోనే నాడి చూశాడు. నాడి కొట్టుకుంటోంది. ఎందుకు పలకడం లేదు? దెబ్బ తగిలిందా అడిగాడు. రాజు మూలగనైనా మూలగడం లేదు. యుగంధర్ రాజునెత్తి భుజం మీద వేసుకుని భూషణ్ దగ్గరికి వెళ్ళి అతన్ని ఒక చేత్తో ఎత్తుకుని రెండో భుజం మీద వేసుకున్నాడు. యుగంధర్ ఆరడుగుల మూడు అంగుళాల మనిషి అయినా ఉక్కులాంటి ఒళ్ళైనా ఇద్దరి బరువుకి ఆయాసపడుతున్నాడు. తూలుతూ నడుస్తున్నాడు. నడవాలోంచి తన గదిలోకి వెళ్ళి ఇద్దరినీ మంచం మీద పడుకోబెట్టాడు. రాజు తల వెనక నుంచి రక్తం కారుతోందని అప్పుడు చూశాడు యుగంధర్. అటువంటి గాయమే భూషణ్కి కూడా తగిలిందేమోనని త్వర త్వరగా అతన్ని పరీక్ష చేశాడు. భూషణ్కి గాయం తగల్లేదు. రాజుకి తగిలిన దెబ్బ పై చర్మానికి తగిలిందా లేక ఎముకకి తగిలిందా? ఎక్కడి నుంచి వస్తోంది రక్తం? ఎంత సీరియస్? వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్లాలా? ఇవన్నీ యుగంధర్ మనసులో పరిగెత్తుతున్న ఆలోచనలు. మెడికల్ కిట్ తీశాడు. ముందు తన రెండు చేతులు డిజిన్ఫెక్టెంట్ సొల్యూషన్తో కడుక్కుని తర్వాత రాజు తల వెనక భాగాన్ని జాగ్రత్తగా పరీక్ష చేశాడు. ఎముకకి తగల్లేదు, చిన్న దెబ్బే. రక్తాన్ని తుడిచి రక్తం కారకుండా ఇంజెక్షన్ ఇచ్చి ప్లాస్టర్ వేశాడు. తర్వాత భూషణ్ వైపు తిరిగి అతనికి స్మెల్లింగ్ సాల్ట్ వాసన చూపించాడు. భూషణ్ తల అటు ఇటు తిప్పి రెండు నిమిషాల తర్వాత కళ్ళు తెరచి యుగంధర్ని చూసి లేచి కూర్చోబోయాడు. కాసేపు పడుకోండి, కళ్ళు మూసుకోండి అన్నాడు యుగంధర్. భూషణ్ కళ్ళు మూసుకున్నాడు. ఎవరో వస్తున్నట్టు నడవాలో అలికిడయ్యి యుగంధర్ తలుపు దగ్గరికి వెళ్ళి చూశాడు. రండి ఇన్స్పెక్టర్ అని యుగంధర్ తన బల్ల మీదున్న టార్చ్ లైట్ తీసుకుని, నేను డాబా మీదకి వెళ్ళొస్తాను, మీరిక్కడే ఉండండి అని చెప్పి వెళ్ళాడు. టార్చ్ వెలుగులో డాబాని జాగ్రత్తగా పరీక్ష చేశాడు. రాజు పడిపోయిన చోట తెలుస్తూనే ఉంది. నేల మీద రక్తం మరకలున్నాయి. కుడివైపున పెట్టగోడకి దగ్గరగా పడిపోయాడు. భూషణ్ ఎడంవైపు పెట్టగోడకి దగ్గరగా పడ్డాడు. డాబా మీదకి రాగానే ఇద్దరూ చెరోవైపుకి వెళ్లారన్నమాట. డాబా అంతా చక్కగా గచ్చు చేసుంది. చాలా కాలం నుంచి ఊడవనందున దుమ్ము దట్టంగా పేరుకునుంది. టార్చి వెలుగులో అడుగుజాడలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. యుగంధర్ తన అడుగుజాడల్ని గుర్తుపట్టాడు. రాజు అడుగుజాడలు గుర్తుపట్టాడు. ఇంకో జత జాడలున్నాయి. అవి ఎవరివి? నిమిషం పాటు ఆలోచించి ఆ జాడలని టార్చి వెలుగులో చూసుకుంటూ వెళ్ళాడు. భూషణ్ పడిపోయిన చోట ఆగిపోయాయి. అంటే దెయ్యమో మనిషో రాజుని వెనక నుంచి తల మీద కొట్టి తర్వాత భూషణ్ వెళ్ళిన వైపు వెళ్ళి అతన్ని కొట్టుండాలి. అందుకే ఇద్దరికీ స్పృహ పోయింది అనుకున్నాడు. ఒకళ్ళకి మాత్రం రక్తం కారేటంత దెబ్బ తగిలి ఇంకొకరికి ఎందుకు దెబ్బ తగలలేదు? దెయ్యానికి రాజు మీద మాత్రం ఎందుకంత కోపం? ఇలాంటి సందేహాలు కలిగాయి యుగంధర్కి. అసలు దెయ్యాలు నేల మీద నడవని, కాళ్ళు భూమి మీద ఆనవని అంటారు. అయితే దెయ్యం అడుగుజాళ్లు ఎలా పడ్డాయి? దెయ్యం వేలిముద్రలు కూడా పడతాయా? అదే నిజమైతే వేలిముద్రల్ని ఆధారం చేసుకుని నేర పరిశోధన చేస్తే ఆధునిక పద్ధతులన్నీ తారుమారవుతాయి.
డాబా మీద ఇంకేమీ లేదు పరీక్ష చేసేందుకు. యుగంధర్ ఆలోచిస్తూ వెనక్కి తన గదిలోకి వెళ్ళాడు. అప్పటికి రాజు, భూషణ్ ఇద్దరూ లేచి కూర్చున్నారు. రాజు యుగంధర్ని చూసి బలహీనంగా నవ్వి, ఏం జరిగింది సార్ అడిగాడు. బావుంది నీ ప్రశ్న. నిన్ను అడుగుదామనుకున్న ప్రశ్న నన్ను అడిగావు. మేము డాబా మీదకి వెళ్ళేటప్పటికీ ఆ నవ్వు ఆగిపోయింది. భూషణ్ ఎడంవైపు వెళ్ళాడు. నేను కుడివైపున పెట్టగోడ దగ్గరికి పరిగెత్తి కిందకి వంగి చూస్తున్నాను. తల వెనక ఏదో తగిలింది, అంతే నాకు తెలిసింది అన్నాడు రాజు. యుగంధర్ భూషణ్ వైపు చూశాడు. నేను ఎడంవైపు పరిగెత్తాను. పెట్టగోడ దగ్గరికి వెళ్ళి చూస్తున్నాను. నాకు తలకేదో తగిలింది, అంతే నాకు తెలిసింది అన్నాడు భూషణ్. తల మీద ఎక్కడ తగిలింది అడిగాడు యుగంధర్. వెనక ఇక్కడెక్కడో అని తల వెనక చూపించాడు. యుగంధర్ వెళ్ళి భూషణ్ తల వెనకంతా పరీక్ష చేశాడు. బొడిపె కాని వాపు కాని ఏమీ లేదు. భూషణ్ పాదాల వైపు చూశాడు. అతను స్లీప్ ప్యాంట్స్ వేసుకున్నాడు. దయచేసి ఆ స్లీప్ ప్యాన్ ఒకసారి తీసిస్తారా అడిగాడు యుగంధర్. ఎందుకు? ఎందుకో తర్వాత చెప్తాను, ఇలా ఇవ్వండి అని చటుక్కున వంగి స్లీప్ ప్యాన్ తనే తీసేసి దానిని తీసుకుని డాబా మీదకు వెళ్ళాడు. ఐదు నిమిషాల తర్వాత మళ్లీ వచ్చి భూషణ్ణి తీక్షణంగా చూస్తూ, మిస్టర్ భూషణ్, మీరు రాజుని ఎందుకు తల మీద కొట్టారు అడిగాడు. What is this? నేను రాజుని ఎందుకు కొడతాను? ఎదురు ప్రశ్న వేశాడు భూషణ్. మీరు ఎడంవైపుకి వెళ్ళలేదు, రాజు వెనకే కుడివైపుకు వెళ్లారు. రాజు పెట్టగోడ మీద నుంచి కిందకి తొంగి చూస్తున్నప్పుడు అతని తల వెనక బలంగా కొట్టారు. రాజు పడున్న చోటు నుంచి మీ బూట్సు జాడలు స్పష్టంగా మీరు పడున్న చోటు వరకు ఉన్నాయి. మీరు ఎడంవైపు వెళ్లి నేల మీద పడుకుని స్పృహ పోయినట్లు నటించారు అన్నాడు యుగంధర్. భూషణ్ తన చేతుల్ని పరీక్షగా చూసుకుని రెండు చేతులు పైకెత్తి, ఇవి నా చేతులు, ఈ చేతులతో అంత పెద్ద దెబ్బ కొట్టగలనేమో మీరే ఆలోచించండి అన్నాడు. ఏదైనా వస్తువుతో కొట్టారేమో? రాజే చెప్పాడు నేను ఎడంవైపుకు వెళ్ళానని. రాజు పొరబడి ఉండొచ్చు అన్నాడు యుగంధర్. నా బూట్సు జాడలు కనిపించాయి కనుక రాజును నేను కొట్టానని అనుమానించడం చాలా అన్యాయం. నేను పడిపోయిన తర్వాత విరగబడి నవ్విన ఆ దెయ్యం నా బూట్సు తీసి దుమ్ములో అదుముండొచ్చు. దెయ్యాలకెందుకు అంత శ్రమ అడిగాడు యుగంధర్. దెయ్యాలు ఏవి ఎందుకు చేస్తాయో మనకి తెలుసా? అలా ఎందుకు విరగబడినవ్వాయి? అయితే మీరు దెయ్యాల్ని నమ్ముతారా? లేదు. దెయ్యం మీ బూట్సుల జాడలు చేసిందని అన్నారుగా. అదొక పాసిబిలిటీ అన్నాను. నేను స్పృహ లేకుండా పడున్నప్పుడు మీరు నా బూట్సులు తీసి ఆ జాడలు బూట్సులతో వేసి ఉండొచ్చు. అదొక పాసిబిలిటీ అన్నాడు భూషణ్. నేనెందుకు అలా చేస్తాను అడిగాడు యుగంధర్. నేను రాజుని ఎందుకు తల మీద కొడతాను? ఇన్స్పెక్టర్ భూషణ్ దగ్గరికి వెళ్ళి మీ జేబులు వెతకనిస్తారా అడిగాడు. రాజుని తల మీద కొట్టిన రాయో ఇంకో ఆయుధమో నా జేబులో ఉన్నదనా? నిరభ్యంతరంగా వెతకండి అంటూ రెండు చేతులు పైకెత్తి పట్టుకున్నాడు. సిగరెట్ ప్యాకెట్, అగ్గిపెట్టే జేబురుమాలు తప్ప అతని జేబుల్లో ఏమీ లేవు.
డాబా మీద సరిగ్గా వెతికారా? అడిగాడు ఇన్స్పెక్టర్ యుగంధర్ని. డాబా మీద చీపురు పుల్ల కూడా లేదు. అయితే కింద పారేసి ఉండొచ్చు. తెల్లారే చుట్టుపక్కల వెతికితే సరి అన్నాడు ఇన్స్పెక్టర్. దయచేసి ఇప్పుడే వెతకండి. మళ్ళీ రేపు ఏమీ కనిపించకపోతే రాత్రెప్పుడో నేనే వెళ్ళి దాన్ని తీసేసి ఇంకెక్కడో పారేశానని అంటారు అన్నాడు భూషణ్. అలానం, ఎందుకంటే రాత్రి మీ గది తలుపు బయట గడి పెడతాం. తెల్లారి మేం వెతికిన తర్వాత గడి తీస్తాం. మీకు అభ్యంతరం లేదుగా అన్నాడు ఇన్స్పెక్టర్. నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు అన్నాడు భూషణ్.